ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి ఒకటవ తేదీ అదేవిధంగా ముప్పై ఒకటవ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున ఒకటవ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయటం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.